రెండు వేల సంవత్సరంలో nuvve kavali సినిమా రిలీజ్ అయింది. అసలు ఈ సినిమా నిర్మించాలనుకున్నది నిర్మాత రవికిషోర్. nuvve kavali కథ మలయాళం నీరం సినిమా కథ నుండి తీసుకోబడ్డది. ఇట్లాంటి కథ తెలుగులో తీస్తే బాగుంటుందని డైరెక్టర్ విజయ్ భాస్కర్కు రవికిషోర్ చెప్పాడు. తర్వాత రవికిషోర్, విజయ్ భాస్కర్, త్రివిక్రమ్ శ్రీనివాస్ ఈ ముగ్గురు కలిసి nuvve kavali సినిమా స్క్రిప్ట్ రెడీ చేశారు. నీరం సినిమాను స్ఫూర్తిగా తీసుకున్న దీంట్లో సీన్లన్నీ వేరుగా ఉంటాయి. ఒక మంచి యూత్ హీరోతో బడ్జెట్లో సినిమా తీసి లాభం పొందాలనుకున్నాడు రవికిషోర్. అప్పుడే mahesh babu హీరోగా ఎంట్రీ అయ్యాడు. mahesh babuకు నీరం సినిమా చూడమని ప్రింట్ పంపించాడు స్రవంతి రవికిషోర్. రెండు నెలలైనా mahesh babu ఏమీ చెప్పలేదు. తర్వాత సుమంత్తో తీద్దామనుకున్నారు. కానీ సుమంత్ యువకుడు, పెళ్లి సంబంధం సినిమాలో యాక్ట్ చేస్తూ ఖాళీ లేకుండా ఉన్నాడు. తర్వాత రామ్ గోపాల్ వర్మ హిందీ సినిమా మస్తులో యాక్ట్ చేసిన అఫ్తాబ్ను కూడా అనుకున్నారు. అయితే బడ్జెట్ ఎక్కువ అవుతుందని ఆఖరికి కొత్త వాళ్ళతో సినిమా తీయాలని నిర్ణయించుకున్నారు. చైల్డ్ యాక్టర్గా కొన్ని సినిమాలు యాక్ట్ చేసిన తరుణ్ పెద్దయిన తర్వాత ఒక యాడ్లో కనిపించాడు. తరుణ్ ఫ్యామిలీ కూడా అతన్ని హీరోగా ఎంట్రీ చేయాలని చూస్తున్నారు. అప్పుడే రవికిషోర్ తరుణ్కి సినిమా గురించి చెప్పి ఒప్పించాడు. ఆ సినిమాకు తరుణ్ తీసుకున్న రెమ్యునరేషన్ మూడు లక్షలు. తర్వాత హీరోయిన్ కోసం చాలా వెతికారు. చివరికి వద్దనుకున్న ఫోటోల నుండి మళ్ళీ వెతుకుతుంటే రీచా కనబడ్డది. రీచా సరిపోతుందని అనిపించి రీచాను తీసుకున్నారు. ఈ సినిమా రెండు వేల సంవత్సరము అక్టోబర్ పదమూడున రిలీజ్ అయింది. మొదట్లో ఈ సినిమాకు తక్కువ థియేటర్లు దక్కాయి. హిట్ టాక్ రావడంతో రెండో వారం నుండి ఎక్కువ థియేటర్లు విడుదల చేశారు. సుమారు మూడు కోట్ల మంది ఈ సినిమాను చూశారని అంచనా. ఒకటి పాయింట్ మూడు కోట్ల బడ్జెట్తో ఈ సినిమా నిర్మిస్తే ఏకంగా ఇరవై నాలుగు కోట్ల గ్రాస్ వసూలు చేసి సినిమా సంచలనం సృష్టించింది.